నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఈరోజు ఒక మంచి బ్యూటీ టిప్ తీసుకొచ్చాను. మీరు పార్టీకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ ప్యాక్ వేసుకొని ఈ స్క్రబ్ ఇలా చేసుకొని వెళ్ళటం వలన హండ్రెడ్ పర్సెంట్ గ్లోయింగ్ ఉంటుంది. జస్ట్ చిన్న లిప్స్టిక్ అలా ఐలైనర్ పెట్టుకొని వెళ్ళిపోతే అమ్మాయిలకైతే మంచి గ్లోయింగ్ ఉంటుంది. అసలు పౌడర్ కూడా వేసుకొని అవసరం లేదు, అంత మంచి గ్లోయింగ్ వస్తుంది. బట్ ప్రాసెస్ కాస్త ఎక్కువ టైం తీసుకుంటుంది. అంటే మీకు ఒకవేళ రేపు మార్నింగ్ పార్టీ అంటే ఈరోజు నైట్ చేసుకోండి, ఈవినింగ్ పార్టీ అయితే బయటికి వెళ్ళకుండా మార్నింగ్ చేసుకోండి. అంటే టైం ఉంటే ఆ గ్లో అనేది చాలా రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. సో అది ఎలా ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాం. కావలసిన పదార్థాలు: పాలు, పెరుగు, శనగపిండి, అలాగే మైదాపిండి, రోజ్ వాటర్, అలాగే ఆయిల్. ఇందులో కొంచెం ఆయిల్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. మనం ఫేస్కి అప్లై చేసుకోవటం రెగ్యులర్గా చూపిస్తుంటాను. చిన్నగా ఒక చిన్న చుక్క వేసుకొని ఆఫ్టర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోండి అని. బట్ ఇందులో ఏమిటంటే కొంచెం ఆయిల్ని మిక్స్ చేసుకొని మనం ప్యాక్ వేసుకోవాలి. అది ఎలా ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. సో ఫస్ట్ స్క్రబ్ చేద్దాం. స్క్రబ్ అసలు ఆల్ టైమ్ అండి. స్క్రబ్ అయితే ఇది రోజు చేసుకున్నా మీకు అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పాలు అండ్ కొంచెం రోజ్ వాటర్, జస్ట్ ఒక హాఫ్ స్పూన్. మనకేంటంటే స్కిన్ అనేది మంచి స్మూత్నెస్ కోసం ఈ రోజ్ వాటర్ పనికొస్తుంది. ఇంకొక మంచి టిప్ ఏంటంటే మీరు రోజ్ వాటర్తో మామూలుగా కాటన్ బాల్ చేసుకొని డైలీ రోజ్ వాటర్తోనే జస్ట్ క్లీన్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇది స్క్రబ్ మీకు నెక్ వరకు నీట్గా హ్యాపీగా, ఇంకా వీలైతే ఎవరన్నా హెల్ప్ తీసుకుంటే కనుక వెనకాల వీపు వరకు అమ్మాయిలకైతే అంటే శారీస్ అలా వేసుకునే వాళ్ళకి వీపు వరకు చక్కగా ఈ స్క్రబ్ చేయించుకోవచ్చు. లేదా మీరు నెక్ వరకు చేసుకోవాలి అంటే హ్యాపీగా నెక్ వరకు చేసుకోవచ్చు. మామూలుగా స్క్రబ్ అనేది కాస్త గట్టిగానే ఉండాలి. కొంచెం పాలు ఎక్కువ అయ్యాయి, సో కన్సిస్టెన్సీ కోసం చూపిస్తున్నాను ఎలా ఉండాలి అని.
ఇలా ఉంటే సరిపోతుంది. ఇది మీరు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదా రెగ్యులర్గా కలుపుకొని రెగ్యులర్గా డైలీ మార్నింగ్ లెగవగానే బ్రష్ చేయటంతోనే ఈ ప్రోడక్ట్, ఇప్పుడు నేను చూపించే శనగపిండి, పాలు, రోస్ వాటర్, ఇంతే ఈ మూడు దాంతో డైలీ స్కిన్ని వాష్ చేసుకునే ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ ఫేస్ నన్న మీరు ఎగ్జాక్ట్గా సోప్ లాగా దీన్ని కనుక యూస్ చేసుకుంటే ఎంత మృదువుగా అవుతుంది స్కిన్ అంటే మీరే నమ్మలేరు, అంత మృదువుగా అవుతుంది. ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి ఒక టూ మంత్స్, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా మీరే మళ్ళీ కామెంట్ చేస్తారు, చాలా బాగుంది అని కామెంట్ చేస్తారు. అండ్ రెగ్యులర్గా వాడటం వల్ల మా మాకు ఈ బెనిఫిట్స్ వచ్చాయి అనేది మీరే నాకు చెప్పడం జరుగుతుంది. సో ఇలా తీసుకొని స్క్రబ్ చేసుకోవడమే. చూడండి ఎంత అసలు ఇలా మనం అప్లై చేస్తుంటేనే మనకి తెలిసిపోతుంది మృదువుగా, అసలు బా ఎంత హాయిగా ఉంటుందంటే మసాజ్ చేస్తూ ఉంటే స్కిన్ని చాలా అంటే చాలా మీరు ఆ ఫీల్ అనేది మీకు వస్తుంది ఖచ్చితంగా. సో ఇది ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్క్రబ్ చేసుకోవాలి. ఆఫ్టర్ that skin clean చేసుకొని మీరు కాటన్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు, లేదా వాటర్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు. నీట్గా ఇలా క్లీన్ చేసేసుకొని చూడండి, ఆఫ్టర్ that స్క్రబ్ అయిన తర్వాతనే చాలా నీట్గా ఉంటుంది. బట్ ఇప్పుడు ప్రాసెస్ అనేది ఒక రెండు లేయర్లుగా వేసుకోవాలి. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను. సేమ్ ఇదే స్క్రబ్ దాంట్లో కొంచెం మైదాని కలుపుకోవాలి, అంతే. మనం ఒక మైదానే యూస్ చేసాము స్క్రబ్ ప్రిపేర్ చేసుకున్న దాంట్లోనే. లేదా మీరు అయిపోతే కనుక సేమ్ ప్రాసెస్, శనగపిండి మనకి పాలు, అలాగే కొంచెం రోస్ వాటర్ అండ్ మైదా, ఇది ఫస్ట్ లేయర్గా వేసుకోవాలి స్కిన్ మీద. ప్యాక్ వేసుకునేటప్పుడు స్క్రబ్ తర్వాత ఫస్ట్ లేయర్గా దీన్ని వేసుకోవాలి. సో ఇలా అప్లై చేసుకోవాలి.
అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ లేయర్లో, నెక్స్ట్ స్టెప్లో భాగంగా మైదాని ఒక వన్ స్పూన్ సరిపోతుంది, టేబుల్ స్పూన్. సో అందులో కరెక్ట్గా ఒక హాఫ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా one teaspoon baby oil use చేస్తున్నాను. మీరు ఎనీ ఫేస్ ఆయిల్స్ ఒకవేళ మీరు అప్లై చేసుకుంటే ఫేస్ ఆయిల్స్ వాడుకొని చేసుకోవచ్చు. అండ్ ఒక టీ స్పూన్ కర్డ్ పెరుగు మిక్స్ చేసుకొని నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. అస్సలు ఎటువంటి ఉండలు లేకుండా నీట్గా స్మూత్గా క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. అలా వచ్చే వరకు నీట్గా మిక్స్ చేసుకొని ఇవి రెండు ఒకటేసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత దీని మీద ఇది అప్లై చేయాలి. వాష్ చేయకూడదు, వాష్ చేయకుండానే ఇలా అప్లై చేసుకోవాలి. అసలు మనకి దూరం నుంచి చూస్తే పెరుగుని రాసినట్టుగా అనిపిస్తుంది, బట్ మనం ఇందులో చక్కగా ఆయిల్ వేసాము, మైదా పిండి అండ్ పెరుగు. ఇది ఆరటానికి కొంచెం టైం పడుతుంది. నేను అందుకనే ఫస్టే చెప్పాను ఇది కొంచెం ప్రాసెస్ అని. స్క్రబ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది, బట్ ఇది ఆరటానికి ఎండిన ఫీలింగ్ మనకి స్కిన్ అనేది ఇలా దగ్గరకు అయినట్టుగా ఉంజినట్టుగా అనిపించాలి అంటే forty five minutes to one hour పడుతుంది. సో ఇది ఖచ్చితంగా ఆరే వరకు ఉంచుకొని హండ్రెడ్ పర్సెంట్ ఆరిపోయింది అన్న తర్వాత క్లీన్ చేసే ప్రయత్నం చేయండి. ఎంత నీట్గా అవుతుంది స్కిన్ అంటే మాటలో చెప్పలేం, అంత నీట్గా అవుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. సో ఇప్పుడు నేను ఇది క్లీన్ చేస్తున్నాను. మీరు క్లీన్ చేశాక ఏ విధంగా ఉంటుంది అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. సో క్లీన్ చేసేటప్పుడు కూడా నేను ప్రతిసారి చెప్తాను, ఇలా కింద నుంచి మనం ఫేస్ మొత్తం అప్లై చేస్తాం కదా, చిన్ దగ్గర నుంచి ఇక్కడ గడ్డం ఈ ప్లేస్ నుంచి ఐ వరకు ఈ పైకి ఒకటేసారి ఇలా రబ్ చేస్తూ మనం క్లీన్ చేయాలి. దానివల్లనే స్కిన్ అనేది ముడతలు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇలా ఇలా తీసేయాలి. ఆరిపోతే ఇంత ఈజీగా రాదు, కొంచెం గట్టిగా ఉంటుంది, పొడిగా ఉంటుంది. సో ఆ పొడి అనేది కంప్లీట్గా రిమూవ్ చేసుకోవాలి.
అబ్జర్వ్ చేస్తే నేను జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా ఉంచుకోలేదు, బట్ మనం అప్లై చేసి జస్ట్ తీసేస్తేనే మనకి ఆ నీట్నెస్, క్లీన్గా స్కిన్ ఎంత మృదువుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మళ్ళీ దీని మీద మనం జస్ట్ ఒక జస్ట్ ఒక డ్రాప్ ఆయిల్ అలా వేసుకొని ఇలా అప్లై చేసుకొని ట్యాప్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఆయిల్ అప్లై చేయాలి. మీరు వెంటనే బయటికి వెళ్తున్నారు అనుకుంటే అప్లై చేయొద్దు. ఇది కంప్లీట్ కాగానే బయటకు వెళ్ళాలి అంటే అప్లై చేయొద్దు, ఎందుకంటే డస్ట్ పట్టేస్తుంది. లేదు అంటే ఖచ్చితంగా ఆయిల్ అప్లై చేసుకోండి. అయితేనే ఆ స్కిన్ అనేది మృదువుగా అవ్వటానికి కానివ్వండి, దగ్గరగా అయ్యి మీ స్కిన్ స్మూత్నెస్ కనపడటానికి, ఆ గ్లోయింగ్ కనపడటానికి ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలా అవుతుంది, చాలా నీట్ అయిపోతుంది స్కిన్, బ్రైట్గా కనిపిస్తారు. చెప్పాను కదా, అమ్మాయిలైతే అసలు పౌడర్ కాదు, జస్ట్ ఒక మాయిశ్చరైజర్ లాంటిది వాడుకొని, లేదా మనం ఆయిలే జస్ట్ ఫేస్ ఆయిల్స్ అయితే కొంచెం ఎక్కువగా ఆయిల్ అప్లై చేసుకొని జస్ట్ లిప్స్టిక్ వేసుకొని లైనర్ పెట్టుకొని వెళ్ళిపోయినా చాలా అంటే చాలా గ్లోయింగ్ కనిపిస్తారు. ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి, ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.